హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు సంక్రాంతి స్పెషల్ తీపి gavvalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి, మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అందులో ఉప్పు కూడా వేసుకోవాలి. తరువాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీ ఇష్టం, ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు పిండిలో ఉప్పు, ఆయిల్ బాగా కలిసేట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోస్తే జారు జారుగా అయిపోతుంది. అందుకని చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇరవై నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూద్దాం. పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు ఒకసారి పిండిని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మనకు gavvalu ఏ సైజులో కావాలో దానికి తగ్గట్లుగా పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. చూశారు కదా, పిండిని ఈ విధంగా బాల్స్లా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు గవ్వల చెక్కకి కొద్దిగా ఆయిల్ రాసి ఇప్పుడు గవ్వల చెక్కకు కొద్దిగా ఆయిల్ రాసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి ఉండలను ఒక్కొక్కటిగా వేస్తూ ఈ విధంగా గవ్వలను చుట్టుకోవాలి. పిక్చర్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గవ్వలన్నింటినీ రెడీ చేసుకోవాలి.
ఈ విధంగా ఒక్కొక్కటిని గవ్వల్లా చుట్టుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మా పాప చూడండి ఎలా రెడీ చేసి పెట్టిందో ప్లేట్లో. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గవ్వలను ఆయిల్కి సరిపడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ వచ్చేసి లోపలంతా ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి గవ్వలను. గరిటతో బాగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, gavvalu బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. ఒక గెరిటె తీసుకొని గవ్వలను బయటికి తీసుకొని టిష్యూ ఉన్న పేపర్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పేపర్ పీల్చుకుంటుంది. ఈ విధంగా గవ్వలన్నింటినీ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం ఎంత వేసుకోవాలో ఒక్కొక్కసారి అర్థం కాదు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్రై చేసేటప్పుడే పిల్లలు తింటూ ఉంటారు గవ్వలను. అందుకని ఇప్పుడు ఉన్న గవ్వల్ని ఒక గిన్నెలో కొలుసుకుందాం. ఇప్పుడు నాకు ఒక కప్పు అయ్యాయి. మిగతాయి కూడా చూసుకుందాం ఎన్ని అవుతాయో. చూశారు కదా, రెండు కప్పులు గవ్వలయ్యాయి. ఏ కప్పుతో అయితే కొలుసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి ఒకటి. చూశారు కదా, రెండు కప్పుల గవ్వలకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్ బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ పోసి పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోస్తే పాకం రావటం లేట్ అవుతుంది, కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తిప్పుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూశారు కదా, బెల్లం అంతా బాగా కరిగిపోయి ఉడుకుతుంది. బాగా ఉడికించి పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఒక ప్లేట్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని అందులో ఉడుకుతున్న పాకాన్ని వేసుకొని పాకం రెడీ అయిందో లేదో చూసుకుందాం. చూశారు కదా, పాకం ఈ విధంగా ఉండలాగా అయితే పాకం రెడీ అయినట్లే. ఇప్పుడు అందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఎలాచీ పౌడర్ కూడా వేసుకుందాం.
ఇలాచీ పౌడర్ బాగా కలిసేట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో వన్ కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అవి రెండు కప్పుల gavvalu, వాటిని పాకంలో వేసుకొని గవ్వలకు పాకాన్ని బాగా పట్టేట్లుగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే bellam gavvalu రెడీ అవుతున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూశారు కదా, ఈ విధంగా పాకంలో బాగా కలుపుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే bellam gavvalu రెడీ అయ్యాయి. మీరు కూడా ఈ సంక్రాంతి పండక్కి ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు.